చాలామంది శ్రీకృష్ణుడు తన తనువు చాలించగానే అర్జునుడి గాండీవం శక్తి కోల్పోయింది అని అనుకుంటారు. కానీ అసలు విషయం ఏంటి అంటే, మహాభారతంలో ఎప్పుడైతే శ్రీకృష్ణుడు తనువు చాలించాడు అని తెలిసిందో అప్పుడు అర్జునుడు వారి ప్రదేశానికి వెళ్ళి అక్కడున్న స్త్రీలందరినీ హస్తినాపురానికి తీసుకువెళ్ళాలి అనుకుంటాడు. కానీ మధ్యలో దొంగలు వచ్చి చాలామంది స్త్రీలని అపహరించి తీసుకుపోతారు. అప్పుడు అర్జునుడు గాండీవంతో వాళ్ళందరితో పోరాడాలి అని ప్రయత్నించినా కూడా గాండీవం పనిచేయదు. ఆ తర్వాత ఇలా అయినందుకు బాధపడుతూ వ్యాస మహర్షి దగ్గరకు వెళ్ళి, ఇలా ఎందుకు గాండీవం పనిచేయలేదు, అయ్యో ఆడవారందరూ కూడా దొంగల పాలయ్యారే అని చాలా బాధపడతాడు అర్జునుడు. అప్పుడు వ్యాస మహర్షి ఏం చెప్తాడో తెలుసా? నిజానికి నీ గాండీవంలో శక్తి తగ్గిపోలేదు. ఎవరైతే దొంగల చేత అపహరింపబడ్డారో ఆ స్త్రీలందరూ కూడా పూర్వజన్మలో అష్టావక్రుడి రూపాన్ని చూసి అతన్ని అవహేళన చేసి అవమానపరిచారు. అందుకే ఆ శాపం వల్ల ఈ జీవితంలో వాళ్ళని దొంగలు అపహరించిపోయారు. ఆ శాపం కారణంగానే ఆ సమయంలో నీ గాండీవం పనిచేయలేదు తప్ప దాని శక్తి తగ్గిపోలేదు అని చెబుతాడు. ఇలాంటి ఎన్నో మహాభారత విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే Lipi Epics మహాభారతాన్ని డౌన్లోడ్ చేసుకోండి.
నా జీవితంలో మీ అభిమానంతో పాటు ఎన్నో పురస్కారాలు పొందాను. ఆ పురస్కారాల్లో నాకు చాలా చాలా సంతృప్తిచ్చిన పురస్కారం ఇది కూడా.
మీరు కూడా Lipi Epics యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మహాభారతంలో ప్రతి పర్వాన్ని పూర్తి చేసి సర్టిఫికెట్ పొందండి. Lipi Epics మహాభారత.
మన భారతీయత, మన మహాభారతం.